2018లో అమృత ప్రణయ్ ఇన్సిడెంట్ గురించి తెలుసు కదా మీకు. అది ఆబ్వియస్లీ రెండు తెలుగు రాష్ట్రాల్లో పెద్ద సంచలనం సృష్టించింది. వాళ్ళకి రీసెంట్‌గా కోర్టు అయితే తుది తీర్పు ఫైనల్ చేసింది. ప్రణయ్ కుటుంబానికి మీరు న్యాయం జరిగిందని అనుకుంటున్నారా? అంటే ఇప్పుడు చాలా మంది ఏమంటున్నారంటే, అసలు ఈ కుల విభేదాలు ఏంటి? ఓన్లీ మన దేశంలోనే ఉన్నాయా? బయట కూడా జరుగుతున్నాయా? మన భారతీయులే ఎందుకు ఇంతలా పట్టించుకుంటున్నారు ఈ కులాల గురించి? ఇప్పుడు చాలా మంది సోషల్ మీడియాలో చూసి, అంటే చాలా మంది సోషల్ మీడియాలోనే చూసి, అబ్బా! అరే! కులాల గురించి ఎందుకు పట్టించుకుంటున్నారు అనేవాళ్ళే తప్ప రియాలిటీకొచ్చేసరికి ఎవడు దాన్ని ఇది చేయలేకపోతున్నారు.
ఓకే అండి ఉదయ్ గారు. వాళ్ళకి మరణశిక్ష విధించిన, వాళ్ళకి జీవిత ఖైదు విధించిన ప్రణయ్ కుటుంబానికి న్యాయం చేయలేదు.
హ్మ్.
ఎందుకంటే ఎదుగొచ్చిన కొడుకు, తల్లిదండ్రికి ఎదుగొచ్చిన కొడుకు ఒక అండ, ఒక ధైర్యం.
హ్మ్. హ్మ్.
అలాంటి కొడుకు చనిపోయిన తర్వాత ఆ ఫ్యామిలీకి న్యాయం జరగడం అనేది ఎప్పటికీ జరగదు.
జరగదు.
అయితే ఒకటేందంటే తప్పు చేసినప్పుడు శిక్ష పడ్డది.
హ్మ్.
ఆ ఫ్యామిలీకి న్యాయం జరగకపోయినా గానీ వేరే వాళ్ళు ఎవ్వరైనా సరే ఇలాంటి చర్యకు పాల్పడాలంటే భయపడేటట్టు కోర్టు మంచి నిర్ణయం తీసుకుంది.
తీసుకో.
ఇంకొక అసలు మనం చర్చించాల్సిన అంశం ఏంటంటే తల్లిదండ్రి పట్ల ఆలోచించాలి, ఎదిగిన పిల్లల పట్ల ఆలోచించాలి.
హ్మ్.
ఫస్ట్ మన తల్లిదండ్రి పట్ల ఆలోచిద్దాం.
హ్మ్.
ఎందుకంటే ఇప్పుడు ఒక తల్లిదండ్రి ఎన్నో కష్టాలు పడి చదివిచ్చి పిల్లల్ని పెంచి పెద్ద చేస్తారు.
అవును.
వాళ్ళ మీద పూర్తి హక్కు మాకుందని వాళ్ళు భావిస్తుంటారు.
అవును.
పిల్లలు దానికి భిన్నంగా ప్రవర్తించినప్పుడు తల్లిదండ్రి అనేది హర్ట్ అవ్వటం, బాధపడటం, ఆ తల్లిదండ్రి ఆ పిల్లల్ని దండించడం, ఇలాంటి సంఘటనలు జరిగినాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
రెగ్యులర్‌గా జరుగుతూనే ఉంటాయి సమాజంలో, ఇది కామన్.
హ్మ్.
అయితే అన్ని సమస్యల్ని కూడా తల్లిదండ్రి యాక్సెప్ట్ చేస్తున్నారు కానీ మన భారతీయ సమాజంలో ఒక లవ్ మ్యారేజ్‌ని మాత్రం ఇప్పటికి కూడా చాలా కుటుంబాలు యాక్సెప్ట్ చేయట్లేదు.
హ్మ్.
ముఖ్యంగా లవ్ మ్యారేజ్‌లు యాక్సెప్ట్ చేయకపోవటానికి కారణం ఏంటంటే రెండే రెండు కారణాలు. ఒకటి క్యాస్ట్, ఒకటి ధనిక పేద. ఈ రెండు కారణాల చేతనే లవ్ మ్యారేజెస్‌ని ఫ్యామిలీస్ యాక్సెప్ట్ చేయట్లేదు.
ఓకే.
ఎందుకంటే మేము ఇన్ని రోజులు అల్లారు ముద్దుగా పిల్లలు పెంచుకున్నాం, వాళ్ళ పెళ్లి కూడా మా హక్కే, మా చేతుల్లోనే ఉంటది, మేము నిర్ణయించిన వాళ్ళే చేసుకోవాలి, మా కడుపున మీరు పుట్టారు కదా.
హ్మ్. హ్మ్.
పిల్లలు ఏమంటున్నారంటే మీరు మమ్మల్ని పెంచారు, చదివించారు, మంచి స్థాయికి మమ్మల్ని తీసుకొచ్చారు, కానీ మాకంటూ ఒక మనసు ఉంటుంది, మాకంటూ ఒక నిర్ణయం ఉంటుంది, మా ఇష్టాలను కూడా మీరు గౌరవించాలి అనేది పిల్లలు చెప్పే వాదన.
హ్మ్. హ్మ్. అవును.
ఈ రెండు సెట్ అవ్వక ఇలాంటి జరగకూడని సంఘటనలు జరుగుతున్నాయి.
హ్మ్.
అయితే తల్లిదండ్రులు కన్నారు, పెంచారు, పెద్ద చేశారు, అంతవరకే మన బాధ్యత.
హ్మ్.
పిల్లలు వాళ్ళకి నచ్చినట్టే బ్రతుకుతారు.
హ్మ్.
వాళ్ళు వాళ్ళకి నచ్చినట్టు బ్రతకనిద్దాం.
<clears throat>
అందుకు మనం సహాయపడదాం అని తల్లిదండ్రులు అనుకుంటే ఇలాంటి పరువు హత్యలు గాని జరగవు.
హ్మ్. ఓకే.
ఇంకొకటి, చిన్నప్పటి నుంచి కష్టపడి మనల్ని ఎన్నో కష్టాలు పడి పెద్దలు పెంచారు. మ్యారేజ్ అనేది జీవితంలో ఒక్కసారే జరిగే విషయం. ఈ మ్యారేజ్ నా తల్లిదండ్రులకు చెప్దాం, వాళ్ళు చూసిన అమ్మాయిని చేసుకుందాం, వాళ్ళు చూసిన అబ్బాయిని చేసుకుందాం అని పిల్లలు కూడా మంచి మనసుతో ఆలోచించగలిగితే కూడా ఇలాంటి సమస్య నుంచి బయటపడగలదు భారతదేశం.
హ్మ్. హ్మ్.
ఇంకోటి, భారతదేశంలో అనాది కాలం నుంచి కుల వివక్ష ఉంది. రీసెంట్‌గా స్టార్ట్ అయింది, ఈ 10, 20 సంవత్సరాలు స్టార్ట్ అయింది కాదు. చాలామంది చాలా కొన్ని మనుషుల పట్ల ప్రవర్తించనిగూడని విధంగా ప్రవర్తించడం జరిగింది.
హ్మ్. హ్మ్.
కుల వివక్ష అనేది భారతదేశంలో ఇప్పటి నుంచి ఇప్పుడు పెళ్లి వేర్లతో సహా పీక వెయ్యలేని పరిస్థితికి వచ్చినాం. ఎందుకంటే ఒకప్పుడు నా చిన్నప్పుడు కార్తీక మాసంలో వనభోజనాలు జరిగితే ఊరు మొత్తం ఒక ప్లేస్‌కెళ్ళి వండుకొని తినేవాళ్ళు.
హ్మ్.
రీసెంట్‌గా పోయిన సంవత్సరం, ఆ పోయిన సంవత్సరం నేను మా ఊరికెళ్ళినప్పుడు అక్కడ చూస్తే ఏ కులానికి ఆ కులం వనభోజనాలు చేయడం మొదలుపెట్టారు.
హ్మ్.
ఏ కులానికి ఆ కులం ఒక ప్రత్యేకమైన జెండాని ఏర్పాటు చేసుకున్నారు.
హ్మ్.
ఏ కులం వాళ్ళు ఆ కులం పాటలు డీజేలో పెట్టుకుని వినటం మొదలుపెట్టారు.
హ్మ్.
ఇప్పుడు కులం కులం కులపిచ్చి పెరుగుతుందన్నట్ట, తగ్గుతున్నట్ట?
హ్మ్.
ఇప్పుడున్న అందరూ చదువుకున్నోళ్ళే. కానీ ఈ చదువుకున్నోళ్ళు కూడా పిచ్చోళ్ళలాగా, మూర్ఖులాగా ప్రవర్తించడం జరుగుతుంది.
హ్మ్.
కులాభిమానం ఉండొచ్చు, ఉండకపోవచ్చు.
హ్మ్. హ్మ్.
కానీ మానవత్వం అనేది తప్పనిసరిగా ఉండాలి.
ఉండాలి.
ఒక మనిషి పట్ల మనం మానవత్వంతో ప్రవర్తించాల్సిన అవసరం భారతదేశానికి ఇప్పుడు పరిస్థితుల్లో అవసరం ఇది.
ప్రతి ఒక్కరికి ఉంటది.
కులం పేరుతో, మతం పేరుతో కొట్టుకొని చావటం భారతదేశ భవిష్యత్తుకి మంచిది కాదు. దీనివల్ల రాబోయే తరాలు కూడా దీన్ని ఇన్స్పిరేషన్‌గా తీసుకొని భారతదేశం ముక్కలవ్వటం, లేకపోతే భారతదేశంలో శాంతి భద్రతలు లోపించడం జరుగుతుంది.
హ్మ్.
ఈ కుల పిచ్చిని వదిలిపెడదాం. భారతదేశాన్ని కులరహిత దేశంగా మార్చేందుకు ఇప్పుడున్న మన జనరేషన్ అందరూ కూడా ప్రయత్నం చేస్తే మంచిది.
తప్పకుండా సార్. అంటే చాలామంది నేను చూసిన వరకు కూడా చాలామంది కులం, కులం అని చెప్పేసుకొని ఏదేదో చేస్తుంటారు. అంటే ఒక కులం వాళ్ళు ఇది చేయటం, ఆ కులం వాళ్ళు చేశారు కదా అని మనం ఎందుకు తక్కువ వాళ్ళని చెప్పి <clears throat> అక్కడ కులాన్ని డామినేట్ చేయటానికి ఇక్కడ ఈళ్ళు ఎంతకైనా తెగిస్తున్నారు. సారీ.
మన రెండు తెలుగు రాష్ట్రాల్లో కులానికి సంబంధించిన మీటింగ్‌లు అవ్వచ్చు, కులానికి సంబంధించిన నటులు అవ్వచ్చు, కులానికి సంబంధించిన పేర్లు అవ్వచ్చు, ఇవి పెరుగుతున్నాయి.
హ్మ్.
మా కులపు నటుడని, మా కులానికి సంబంధించిన పార్టీ అని, మా కులానికి సంబంధించిన పండుగని, మా కులానికి సంబంధించిన పాటలని, ఇప్పుడు 90s, 80s generation కూడా, 2K kids కూడా, ఈ 2000 సంవత్సరాలు పుట్టిన పిల్లలు కూడా దాన్ని అనుసరించడం, భుజాలపై వేసుకొని అదొక పెద్ద ఇదైనట్టుగా భావించి దాన్ని అనుసరించుకొని అదొక గొప్పతనంలాగా భావిస్తున్నారు.
హ్మ్. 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 హ్మ్.
అది తప్పు. ప్రతి మనిషి శరీరం కూడా పంచభూతాలతో నిర్మితమైంది, రక్తమాంసాలతో నిర్మితమైంది. ఒక కులం వ్యక్తికి ఒక శరీరం ఒక రక్తం, ఒక కులం వ్యక్తికి ఒక శరీరం ఒక రక్తం అనేది లేదు.
హ్మ్.
ప్రతి మనిషిలో ఉన్న రక్తం ఒకటే, మాంసం అంటే ఫ్లెష్ ఒకటే, అంతా ఒకటే.
<coughs>
కాబట్టి కులం అనేది అప్పుడున్న పరిస్థితుల్లో సమాజాన్ని కొన్ని సంఘటనలు గుర్తించడానికి, కొంతమంది వ్యక్తులను ఒక వర్గంగా గుర్తించడానికి ఏర్పాటు చేసుకున్నదే.
హ్మ్.
అది కూడా కులం కాదు. కులం అనే ప్రస్తావన సనాతన ధర్మంలో రేర్, ఎక్కడా లేదు. అందుకోసమే ఒకవేళ ఉన్నా కానీ దాన్ని ఇప్పుడు మనం అనుసరించాల్సిన అవసరం కూడా లేదు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే అందరం చదువుకున్నాం, అందరం జాబులు చేస్తున్నాం, అన్ని ఆధునిక సౌకర్యాలు మన చేతుల్లో ఉన్నాయి, టెక్నాలజీ పెరిగింది.
హ్మ్. టెక్నాలజీ పెరిగింది.
ఇప్పుడు మళ్ళీ ఆ మోడర్న్
టెక్నాలజీని వాడుకొని డెవలప్ అవ్వాలి గానీ, ఈ కులం పేరు చెప్పుకొని చాలా మంది ఇదవుతున్నారు.
అది అవటం తప్పు. కులాన్ని నిర్మూలించేందుకు ఇప్పుడున్న ఈ జనరేషన్ మొత్తం కూడా కృషి చేస్తే మంచిది.
హ్మ్. హ్మ్.
మంచి భావి భవిష్యత్తుని నిర్మించుకోగలం భారత పౌరులకి.
<coughs> యాక్చువల్‌గా నేను రీసెంట్‌గా కూడా సీన్ చూసాను సార్ సినిమాల్లో. అంటే కొన్ని సినిమాలతోని కొన్ని కొన్ని మెసేజ్‌ల ద్వారా ఆడియన్స్ అంటే చూసే జనాల్ని అవేర్‌నెస్ చేయొచ్చు. 'శ్యామ్ సింగరాయ్' అనే మూవీ 'నాని' గారిది. అందులో ఒక సీన్ ఉంటది. అది ఎలా అంటే ఒక గ్రామం. అది పురాతన కాలం. ఓల్డ్ ఆ టైంలో ఒక గ్రామం. అందులో బావి ఉంటది. ఆ బావిలో నీరే అందరూ తాగాలి. సో, అక్కడ కొంతమంది దళితులుంటరు. <smacks lips> ఆ దళితుల్లోంచి ఒక దళితుడొచ్చి వాటర్ పట్టుకుంటుంటే నువ్వు కులం తక్కువోడివని చెప్పేసి వాటరు తీసుకోనివ్వరు అందులో బావిలో నుంచి. దాని తర్వాత 'నాని' గారొస్తారు. <smacks lips> ఆ సీన్‌లోనే హీరో 'నాని' గారొచ్చేసి, ఏమైంది? ఎందుకు? అతను వాటర్ తీసుకుంటే ప్రాబ్లమ్ ఏంటని చెప్పేసంటే, వాళ్ళు ఇలా వాడు తక్కువ కులం వాడు, వాడు తాగిన వాటర్ మేమెలా తాగాలని చెప్పేసి వాళ్ళు చెప్తుంటారు. వెంటనే 'నాని' గారు ఆ దళితుడిని అందులో పడేస్తాడు. బావిలో పడేసి, ఇప్పుడు తాగండి ఈ వాటర్ ఎలా తాగుతారో, వాడు మనిషే, మనం మనుషులు, అందరం మనుషులమే. ఏ వాడు పీల్చే గాలి మీరు పీల్చట్లేదా? వాడు జీవించే మట్టి మీద మీరు జీవిస్తున్నారు గదా! మరి వాడి నీళ్ళు తాగితే మీరెందుకు తాగరు? ప్రాబ్లమ్ ఏంటి? <smacks lips> అనేది అక్కడ బాగా క్వెషన్ చేశారు ఆ సీన్‌లో 'నాని' గారు. సో, అలాంటి సీన్‌లు గూడా అలాంటి ఆ కైండ్ ఆఫ్ సీన్స్ గూడా కొన్ని కొన్ని సినిమాల్లో పెడితే చూసే జనాలు కూడా మారిపోతారేమో అని ఒక చిన్న ఉద్దేశం అండి.
మీరు చెప్పింది కరెక్ట్ పాయింటే. వేమన గారు కూడా ఈ కులాన్ని నిర్మూలించాలని కులానికి వ్యతిరేకంగా అనేక పద్యాలు చేయటం కూడా జరిగింది. ప్రముఖ వాగ్దేయకారుడు అన్నమయ్య గారు, వెంకటేశ్వర స్వామి భక్తుడు ఆయన.
హ్మ్.
ఆయన కూడా ఈ కులానికి వ్యతిరేకంగా పోరాటం చేయటం జరిగింది.
హ్మ్.
అయితే కొంత సందర్భంలో కులాన్ని మర్చిపోయారు అని అందరూ అనుకున్నారు. తగ్గింది, కులపిచ్చి తగ్గింది అనుకున్నాం.
హ్మ్. హ్మ్.
మళ్ళీ అకస్మాత్తుగా రీసెంట్ టైంలో అది పెరిగిపోయింది. ఎందుకంటే ఇప్పుడు వచ్చిన ఆధునిక అంగులకు కూడా కులానికి ఆపాదించుకొని దాన్ని ఇంకా పెంచుతున్నారు తప్పించి తగ్గించట్లేదు.
హ్మ్. అంటే కులం కులాంతర వివాదం ఒకటి జరిగిందంటే దానికంటే ముందుగా ఒక ప్రేమ అనే పేరు బయటపడుతుంది. <smacks lips> ఈ ప్రేమ అనే వ్యవహారం బయటపడటం వల్ల తర్వాత అంటే వెనక నుంచి దూసుకొచ్చేదేంటి కులం. అంటే ఈ కులం తక్కువవాడు మా వాళ్ళని ప్రేమించడం ఏంటి? అనే ఉద్దేశంతోని అక్కడ కులం అనేసరికి ఎగిసిపడుతున్నారు. <smacks lips> ఇక్కడ అంటే కులాన్ని కూడా డిస్టర్బ్ చేసిందేంటి అంటే ప్రేమ. ఆ ప్రేమ అన్నిటిని డిస్టర్బ్ చేస్తుంది. సో, ఇక్కడ గూడా అమృత ప్రణయ్ గారి కేసులో గూడా వాళ్ళు ప్రేమించుకున్నారు, పెళ్లి చేసుకున్నారు. పెళ్లి చేసుకొని కూడా ఆల్‌మోస్ట్ 8, 9 మంత్స్ అయిపోయింది. 8, 9 మంత్స్ తర్వాత వాళ్ళ నాన్న మర్డర్ చేశారు. అంటే ఎంత కక్ష పెట్టుకోవాలి? అంటే ఈ కులం వాడు మా అమ్మాయిని చేసుకోవడం ఏంటి అనేది ఎంత కక్ష ఉంటే నార్మల్‌గా ఒక మనిషికి కోపం అనేది 1 ఆర్ 2 మంత్స్ ఉంటది. అలా తగ్గిపోతుంటది. ఎంత పగబడితే మాత్రం అలా చేయడం ఎంతవరకు కరెక్ట్?
మన భారతీయుల్లో నర నరాల్లో రక్తపు ప్రతి చుక్కలు ఇంకిపోయింది కులం అనే భావన.
హ్మ్.
అర్థమైందా? అది ఎప్పటినుంచో తరతరాలుగా ఉంది.
దాన్ని తీసేయాలని నేను బలంగా నమ్ముతున్నానండి.
దాన్ని తీసేయాలి.
దాన్ని తీయాలి కూడా.
మీడియా ముందు చెప్పడం, వీడియోలు చేసి చెప్పడం వల్ల అది మారదు.
హ్మ్.
ఒక మనిషి ఎదుగుతున్న క్రమంలోనే,
మారదు సార్. కాకపోతే ఒక అవేర్‌నెస్ అనేది తీసుకురావచ్చు కదా జనాల్లో.
అదే సార్ నేను చెప్తున్నా. ఒక మనిషి ఎదుగుతున్న క్రమంలోనే కులం యొక్క లాభాలేంటి? కులం వల్ల జరిగే చెడు విషయాలేంటి?
హ్మ్.
కులభావం ఎంతవరకు ఉండాలి? కులం వల్ల ఒరిగేదేంటి అనేది క్లియర్‌గా చెప్పాలి.
ఓకే.
First point. ఇంకొకటి, చాలామంది ప్రవచనకర్తలు మన తెలుగులోనే చాగంటి గారు అవ్వచ్చు, గరికపాటి గారు అవ్వచ్చు, షణ్ముఖ శర్మ గారు. వీళ్ళు అనేకమైన సభలలో కులం గురించి ఖండించారు. కులవాదాన్ని ఖండించారు. అందరం ఒకటే, అందరం హిందువులం.
హ్మ్.
మనలో చిన్న పెద్ద భేదాలు లేవు. తారతమ్యాలతో మనం కొట్టుకోకూడదు అని చెప్పారు. ఈ ఆడియన్స్ ఆ టయానికి వింటారు. తర్వాత వదిలేసి మళ్ళీ కులం అనే భావనలోనే బతుకుతున్నారు.
వదిలేస్తారు. <smacks lips> అంటే ఏదైనా ఒక ఈ మధ్య కాలంలో జనాలు కూడా సెల్ఫ్ మోటివేట్ అని చెప్పేసి ఏదన్నా మోటివేషన్ వీడియో చూడగానే అది చూసేంత వరకే ఉంటది ఏదైనా. వన్స్ చూసిన తర్వాత దాన్ని పక్కన పెట్టేసి ఆ బొక్కలే ఎన్నో జరుగుతుంటాయి మనకెందుకు. <smacks lips> ఇక్కడ మనకెందుకంటే ప్రతీదీ ఇప్పుడు ఏ చిన్న విషయమైనా నీ దగ్గర నుంచే స్టార్ట్ అవ్వాలి. నువ్వు నాకెందుకులే అనుకుంటే పక్కనోడు కూడా అలా అనుకుంటాడు. వాడి తర్వాతోడు కూడా అలా అనుకుంటాడు. అక్కడ జరిగేదేంటి? మళ్ళీ అదే వార్ కంటిన్యూ అయిద్ది కంత అదే వార్ కంటిన్యూ అయిద్ది కదా!
అదే సార్ నేనేమంటున్నానంటే కులం కోసం అవేర్‌నెస్ తీసుకురావాలి. First point.
హ్మ్.
కులం వల్ల జరిగే నష్టాలు అందరికీ తెలిసేలా చేయాలి. అది ఏ కులానికి సంబంధించిన పెద్దో, కుల పెద్దో, లేకపోతే కుటుంబ పెద్దో తీసుకొని ఆ కులంలో ఉన్న సభ్యులను దాని గురించి ఒక అవేర్‌నెస్ క్రియేట్ చేసి, దీనివల్ల ఈ కుల భావన వల్ల ఇంత నష్టం జరుగుతుంది సమాజానికి.
హ్మ్.
రేపు రానున్న భావి భారత పౌరులకి మంచి సమాజాన్ని మనం ఇవ్వలేము ఈ కుల పిచ్చి వల్ల. కాబట్టి దీన్ని సమూలంగా నిర్మూలిద్దాం అనే చైతన్యాన్ని వాళ్ళలో కలిగించగలిగితే తప్పి కుల భావన అనేది మన భారతీయుల నుంచి అంత సింపుల్‌గా పోదు. ఎందుకంటే మీరు చిన్నప్పటికి ఇప్పటికి కుల పిచ్చి పెరిగింది.
హ్మ్.
తగ్గిందని అనుకుంటున్నాం.
హ్మ్.
చాప కింద నీరులాగా అది కూడా పెరుగుతూనే ఉంది.
హ్మ్.
కంటికి కనపడకుండా. అంతకుముందే ప్రత్యక్షంగా ఉండేది. ఇప్పుడు పరోక్షంగా కుల భావన అనేది ఎక్కడ ఎట్లా చూపియాలో అట్లా చూపిస్తున్నారు. ఎట్లా తక్కువ చేసి మాట్లాడాలో అట్లా తక్కువ చేసి మాట్లాడుతున్నారు.
ఓకే.
మన
<clears throat>
సనాతన ధర్మం చాలా గొప్పది. ఈ ధర్మంలో ఒక మూఢనమ్మకం ఈ కులపిచ్చి. మన భారతీయులందరూ కూడా, మన హిందువులందరూ కూడా ఈ కులాన్ని వ్యతిరేకించి కులం లేని సమాజాన్ని నిర్మించుకోవాలి.
హ్మ్.
దీనికోసం మనందరం 90 కిడ్స్, 2000లో పుట్టిన కిడ్స్, 80 కిడ్స్, ఈ మూడు లో పుట్టిన వాళ్ళందరూ కూడా మంచిగా కృషి చేసి కుల నిర్మూలన కోసం కృషి చేయగలిగితే ఈ కులాన్ని ఈ సమాజం నుంచి తరిమేయచ్చు.
హ్మ్.
ఎందుకంటే 80 కిడ్స్ ఆల్రెడీ 40 దాటి ఉంటారు, 90 కిడ్స్ ఆల్రెడీ 30 దాటున్నారు, 20 కిడ్స్ ఆల్రెడీ 20లో ఉంటున్నారు.
హ్మ్. హ్మ్.
అంటే ఈ మంచి జనరేషన్ని వీళ్ళు కనుక కులం మీద దృష్టి పెట్టగలిగితే భారతదేశం నుంచి సమూలంగా కులాన్ని నిర్మూలించి ఒక మంచి సమాజాన్ని నిర్మించుకోగలం.
హ్మ్.
భవిష్యత్ తరాలకు కూడా ఒక గొప్ప సమాజాన్ని అందించిన వాళ్ళుగా మిగిలిపోతాం.
ఆ రీసెంట్ టైమ్‌లో మా ఫ్రెండ్ ఒకడు కార్ డ్రైవర్ అండి. కార్ డ్రైవరు. కారు ఓనర్ వాళ్ళ ఫ్యామిలీని తీసుకొని టూరెళ్తున్నాడు. <smacks lips> వాళ్ళ ఊరు, ఆ ఓనర్ వాళ్ళ ఊరెళ్తున్నాడు. ఆ ఊరెళ్లారు. ఆ వన్ డే ఆ నైట్‌కి రీచ్ అయిపోయారు, ఉన్నారు. <smacks lips> So, మామూలుగా చూసుకుంటే అక్కడికెళ్ళి ఏ డ్రైవర్‌కైనా సరే, ఇప్పుడు ఈవెన్ మీతో పాటు ఒక డ్రైవరొచ్చినా గూడా, ఆ డ్రైవర్‌కి మీరు ఒక పడుకోవటానికి ఒక చిన్న స్టేయింగ్ రూమ్ ఏదో ఒకటి సంథింగ్ ఇస్తుంటారు. <smacks lips> So, అక్కడ ఈ డ్రైవర్‌ది తక్కువ క్యాస్ట్ అని జెప్పేసి ఆ ఓనర్ వాళ్ళు ఏం చేశారంటే స్టేయింగ్ కూడా రూమ్ ఇవ్వలేదు. బయట ఎక్కడైనా పడుకోండిరా, మార్నింగ్ కాల్ చేస్తాం. అప్పుడు మళ్ళీ రిటర్న్ బయలుదేరదాం అని. అది ఎంతవరకు కరెక్ట్? సో, అలాగే ఇప్పుడు ఈడు కూడా అలా అనుకుంటే, అంటే ఈ వేరే కులం వాళ్ళని నేను తీసుకెళ్ళడం ఏంటి? <smacks lips> వాడు కూడా మైండ్‌లో వాడికి ఆ థాట్ వచ్చుంటే ఈళ్ళేమైపోవాలి? ఈళ్ళు రీచ్ అవ్వలేరు కదా అక్కడికి. ఈడు కూడా వేరే కులం వాళ్ళని నేను తీసుకెళ్ళడం ఏంటని చెప్పేసి ఏదో అప్‌సెట్ అయిపోయి ఏదో ఆలోచించుకొని డ్రైవ్ చేస్తే అక్కడ ఏం జరిగిద్ది? పెద్ద ప్రమాదమే జరిగిద్ది గదా!
నేనేమంటున్నానంటే సార్, భారతదేశ సమాజం అనేది అనేక వర్ణాలతో నిర్మితమై ఉంది. ఇప్పుడు రైతు పంట పండిస్తుంది తన కోసం కాదు కదా, సమాజం కోసం.
హ్మ్. అవును.
ఇంకొక బెస్ట్ ఎగ్జాంపుల్
పలానా కులం ఈ కులం వాళ్ళే తినాలి, ఆ కులం వాళ్ళే తినాలనైతే లేదు గదా!
అది. ఇంకో బెస్ట్ ఎగ్జాంపుల్ ఏంటంటే, ఇప్పుడు రోడ్డు మీద వెళ్తున్నాం, యాక్సిడెంట్ అవుతుంది, బ్లడ్ నా కులపోడు బ్లడ్ ఎక్కించాలని అంటారా?
హ్మ్. లేదు.
నా కులపోడు పండించిన బియ్యమే తినాలంటారా?
లేదు.
నా కులపోడు హోటల్లోనే తినాలంటారా?
లేదు.
నా కులపోడు ఇచ్చిన మంచినీళ్ళే తాగాలనుకుంటారా?
లేదు.
అంటే మినరల్ వాటర్ బాటిల్ కొనుక్కుంటున్నాం.
హ్మ్.
ఆ కొట్టేది వేరే కులం అవ్వచ్చు, కొనేవాడిది వేరే కులం అవ్వచ్చు.
హ్మ్. హ్మ్.
ఇంక మన సిటీలో ఉంటున్నాం, హైదరాబాద్ లాంటిలో అనేకమైన హోటల్స్, చాయ్స్ అన్నీ ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
మరి వాళ్ళ కులపోళ్ళు కాదు కదా.
హ్మ్.
వీళ్ళు ఏమంటున్నారంటే అత్యవసర పరిస్థితుల్లో కులాన్ని అడగట్లేదు, ఇది చానా తెలివిగా ఈ కులవాదులు.
హ్మ్. అదే సార్. నేనదే అంటున్నా. ఇప్పుడు మీరు చెప్పిన వీటన్నిటికి కులం అడ్డు రాలేదు. మరి ప్రేమకై ఎందుకొస్తుంది?
అదే నేననేది. ఈ అతి తెలివి కులవాదులు ఏం చేస్తున్నారంటే అత్యవసర పరిస్థితులు వచ్చినప్పుడు కులాన్ని ప్రయోగించట్లేదు. కులం అనేది పెద్దగా పట్టించుకోవట్లేదు.
అంటే అవసరం తీరేంత వరకే అలా ఉంటున్నారు.
ఆ! అవసరం తీరిన తర్వాత కులం గురించి ప్రస్తావన చేసుకొస్తున్నారు.
హ్మ్.
ఇప్పుడు రోడ్డు మీద వెళ్తుంటే ఎన్నో యాక్సిడెంట్లు అయితున్నాయి. ఆ ప్రమాదాల్లో బ్లడ్ అనేది చానా చానా సోర్స్ నుంచి బ్లడ్ తీసుకుంటూ బ్లడ్ ఎక్కించడం జరుగుతుంది.
హ్మ్.
ఇది మా కులపోడు బ్లడ్ అని ఈ కులవాదులు అడగగలరా?
అడగరు.
ఈ బియ్యం రోజు అన్నం తింటున్నారు వాళ్ళు. ఈ బియ్యం మా కులపోడే పండించిండని అడుగుతారా?
అడగరు.
మరి ఇలాంటివి అత్యవసరమైన విషయాల్లో ఈ కులవాదులు అట్లాంటివి పట్టించుకోరు. ఎందుకంటే వాళ్ళు మనుగడ కోసం.
అవసరం తీరిపోతుంది దాంతోనే.
ఆ! ఈ పిచ్చి ఎర్రిపప్ప స్వాముల్ని ఇలా డైరెక్ట్‌గా కులాన్ని దూషించిన, డైరెక్ట్‌గా కులానికి సంబంధించిన మాట మాట్లాడినోళ్ళని కూడా ప్రభుత్వ పరంగా చర్యలు తీసుకొని వాళ్ళకి బుద్ధి చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మీ ఫ్రెండ్ విషయం చెప్తాను. డ్రైవర్‌ది ఏ కులమో, ఓనర్‌ది ఏ కులమో నాకు తెలియదు. ఇందులో చిన్న కులం ఎవరిదో, పెద్ద కులం ఎవరిదో నాకు తెలియదు.
హ్మ్.
ఎందుకంటే నేను కులాల గురించి మాట్లాడను. కులాల గురించి నేను ఎప్పుడు పట్టించుకోలేదు. ఒక పాయింట్.
హ్మ్.
ఇంకొకటి, ఆ సంఘటన అనేది జరిగినప్పుడే నీ స్నేహితుడు దానికి తగిన విధంగా శాస్త్రి చేసేలా ఉంటే ఈ కులవాదులు భయపడతారు ఎక్కడైనా తమ కులాన్ని ప్రదర్శించాలనుకున్నప్పుడు.
హ్మ్.
మనం ఎప్పుడైతే తల వంచుకొని బయటకు వస్తుంటామో అన్నంత కాలం కూడా ఈ కులవాదులు పెచ్చరేగిపోతూనే ఉంటారు.
అలాంటి ఫీలింగ్స్ గాని, అలాంటి థాట్స్ గాని ఎక్కువ కులం ఉన్న వాళ్ళకి, తక్కువ కులం ఉన్న వాళ్ళకి అంటే ఎక్కువ కులం ఉన్న వాళ్ళకొచ్చిన ఆలోచనలు తక్కువ కులం ఉన్న వాళ్ళకి రావు సార్.
అసలు ఎక్కువ తక్కువేంది?
అంటే వాడినేదో చేద్దాం అని చెప్పేసి ఈళ్ళేదో ఆలోచించి అలా మాట్లాడారు.
మహా ఎక్కువ కులం, తక్కువ కులం ఏందంటున్నా?
తక్కువ కులోడని చెప్పేసి.
భూమి మీదున్న ప్రతి మనిషి కూడా తల్లి కడుపు నుంచే పుట్టాలి.
అవును.
అదే శరీరం, అదే రక్తం, అదే మాంసం, అదే అనుభవాలు.
అవును.
అంటే ప్రేమ, జాలి, దయ. మానసిక భావన మానసిక భావనలు కూడా ప్రేమ, దయ ఇయన్నీ కూడా సమలాగంగానే ఉంటాయి. అంటే బాడీ ఒకలాగే ఉంటుంది. ఆ బాడీ నిర్మితమైన రక్తము, మాంసం ఒకలాగే ఉంటుంది. మరి ఇందులో నువ్వు ఎట్లా డిబేట్ చేస్తున్నావో నాకు అర్థం కాలా. చిన్న కులం అది ఒకటి. అంటే ఒక ఊరు, ఒక ఊరు అన్నావంటే దానికి ఒక ప్రామాణికత ఉంది.
హ్మ్.
ఇప్పుడు ఇది హైదరాబాదు, అది విజయవాడ.
హ్మ్.
అంటే ఒక సంఘం గాని, ఒక సభ్య సమాజం నిర్మితం ఉంది.
ఒక డెవలప్‌మెంట్ పరంగా చూసుకున్నా ఇది పెద్దది.
ఆ!
అది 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 ఇది పెద్ద ఊరు, అది చిన్న ఊరని చెప్పుకోవచ్చు.
అనేది చెప్పుకోవచ్చు. అసలు కులంలో నువ్వు చిన్న కులం, పెద్ద కులం ఏంటి?
హ్మ్. హ్మ్. హ్మ్.
కులం అనేది వర్గీకరణలో నువ్వు ఎట్లా హెచ్చు తగ్గులు చెప్తున్నావు నువ్వు?
హ్మ్. హ్మ్.
అది నువ్వు దాన్ని ఎట్లా నువ్వు అంగీకరిస్తున్నావు?
హ్మ్.
ప్రతి భారతీయుడు కూడా గుర్తించాల్సిన ఒక విషయం ఏంటంటే, మనం సనాతన ధర్మాన్ని నమ్ముకొని బ్రతుకుతున్న వాళ్ళం.
హ్మ్.
మన సనాతన ధర్మంలో అనేకమైన మంచి సంఘటనలున్నాయి.
మంచి విషయాలు ఉన్నాయి. అలాంటి కొన్ని మూఢనమ్మకాలు కూడా ఉన్నాయి. అలాంటి మూఢనమ్మకాలు ఈ కులం అనే నమ్మకం కూడా ఒక మూఢనమ్మకం. మన ప్రవచనకర్తలు చాలామంది కూడా బహిరంగంగానే ఈ కులాన్ని వ్యతిరేకించారు. సామాన్య ప్రజలు కూడా ఈ కులాన్ని నిర్మూలించుకొని ఒక మంచి సమాజాన్ని నిర్మించడానికి పాటుపడండి.
హ్మ్.
కులం చిన్న కులం, పెద్ద కులం అన్న మీ మధ్య మీరు తారతమ్యాలు తీసుకొచ్చుకొని భారతదేశ భవిష్యత్తుకి ఆటంకం కలిగించొద్దు. ఇది నా మనవి. మీరు ఇంకెప్పుడైనా సరే చిన్న కులం, పెద్ద కులం అన్న ప్రస్తావన ఎక్కడా తీసుకురావద్దు. భారతదేశంలో ఉన్న మనుషులందరూ సమానమే. వాళ్ళందరూ కూడా భారతదేశంలో ఉన్న రాజ్యాంగపరమైన హక్కులందరూ కూడా సమానంగానే వర్తిస్తుంటాయి.
<coughs>
కులాలతో దాన్ని డివైడ్ చేయొద్దు. చిన్న కులం, పెద్ద కులం అని అసలు అనొద్దు.
Okay sir. చాలా బాగా చెప్పారు. ఈ వీడియో చూసి చాలా మంది కులపిచ్చోళ్ళు మారాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
నేను కూడా అదే కోరుకుంటున్నాను.